హాయ్ అండి, ఈరోజు మనము మార్కెట్ అయితే ఎందుకు ఇంతలా పెరిగింది కింద నుంచి అనేది చూద్దాము. సో మనం ఇనిషియల్గా చూసుకుంటే మార్కెట్ వచ్చి twenty five thousand five hundred దాకా వెళ్ళింది. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ లెవెల్స్ దాకా అయితే పెరిగింది. సో ఒక త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ పాయింట్స్ అయితే జంప్ అయింది. సో అట్లా అలా జంప్ అవడానికి ఏంటంటే రీజన్ వచ్చి, ఈరోజు మన కంట్రీకి అయితే యూఎస్ అంబాసిడర్ వచ్చారండి. ఈయన వచ్చి మోడీతో ఈరోజు మీట్ అయ్యారండి. మీ మీట్ అయ్యి ప్యాక్ సిలికా అని చెప్పి సెమీ కండక్టర్ రిలేటెడ్ అదొక గ్రూప్ అండి. ఆ గ్రూప్లోకి మనల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఇంతకు ముందు అయితే వేరే కంట్రీస్ని యాడ్ చేసేసి మనకైతే ఇన్విటేషన్ ఇవ్వలేదు. బట్ ఈసారి ఈయన ఇండియాకి వచ్చేసేసి మోడీ గారిని కలిసి మరి ఇన్విటేషన్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే రేపు వచ్చి మళ్ళీ యుఎస్ ట్రేడ్ డీల్ గురించి మళ్ళీ దాని గురించి డిస్కషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇవన్నీ రీజన్స్ వల్ల ఈరోజు మార్కెట్ పెరిగిందండి కొంచెం.